Good morning all of you. ఈ క్లాసులో మనం భారత రాజ్యాంగంలోని భాగాలు మరియు దానికి సంబంధించిన ఆర్టికల్స్ గురించి నేర్చుకుందాం. ఇవన్నీ కూడా గ్రూప్ 2కు ప్రిపేర్ అవ్వడానికి నేను ఓన్గా తయారు చేసుకున్న షార్ట్ నోట్స్ అండి. కాబట్టి మీరు వేరే బుక్స్ అనేవి చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చదివే స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి రఘురామ్ కావచ్చు, కృష్ణారెడ్డి కావచ్చు, బిఎన్ రెడ్డి కావచ్చు, సుంకర రమాదేవి బుక్ కావచ్చు, లేదా ప్రభాకర్ రెడ్డి, లక్ష్మీకాంత్, ఏ బుక్ అయినా తీసుకోండి. అవన్నీ చదివి వాటిలన్నింటిని క్రోడీకరించి అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా షార్ట్ నోట్స్ అనేది నేను తయారు చేసుకున్నాను. అది ఈరోజు మీ ఎదురుగా డిస్ప్లే అవుతుంది. ఓకే, మరొక చిన్న విషయం, వీడియో అనేది క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి 720 పెట్టుకోండి, క్వాలిటీ అనేది మీకు క్లారిటీగా కనిపిస్తుంది. మనందరికి తెలుసు, ప్రస్తుతం రాజ్యాంగంలో 25 భాగాలు ఉన్నాయి, 12 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని 106 సార్లు సవరించారు. అయితే ఇప్పుడు మనం 25 భాగాల గురించి, వాటికి సంబంధించిన ఆర్టికల్స్ గురించి నేర్చుకుందాం. చూడండి, మొదటి భాగం దేని గురించి మాట్లాడుతుంది? మొదటి భాగం రాజ్యాంగంలో మొదటి భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్రం భూభాగం గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 1 నుంచి 4 వరకు. రెండవ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే పౌరసత్వం గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 5 నుంచి 11 వరకు. మూడవ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 12 నుంచి 35 వరకు. నాలుగవ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ఆదేశిక సూత్రాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 36 నుంచి 51 వరకు. 4A భాగం, రాజ్యాంగంలోని 4A భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ప్రాథమిక విధుల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఒకే ఒక ఆర్టికల్ 51A. చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, 4A అనే భాగం రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు, రాజ్యాంగం ఎప్పుడు అమలులోకి వచ్చింది? 1950 జనవరి 26. రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు అనగా మౌలిక రాజ్యాంగం లేదా ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో 4A అనే భాగం లేదు, ప్రాథమిక విధులు అనే కాన్సెప్టే లేదు. మరి దీన్ని ఎప్పుడు చేర్చారంటే 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. ఆ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించి నేను డెప్త్గా మాట్లాడతాను. నెక్స్ట్, రాజ్యాంగంలో ఐదో భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 52 నుంచి 151 వరకు. ఆరో భాగం దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 152 నుంచి 237 వరకు. అయితే ప్రస్తుతం రాజ్యాంగంలో ఏడో భాగం అనేది లేదు. ఏడో భాగాన్ని 1956లో ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగం నుంచి తొలగించారు.
కాబట్టి రాజ్యాంగంలో 7వ భాగం అనేది లేదు. నెక్స్ట్ 8వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్రపాలిత ప్రాంతాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 239 నుంచి 242 వరకు. అసలు మనం రాజ్యాంగంలోని భాగాల గురించి ఎందుకు చదువుకోవాలంటే కొన్నిసార్లు సెంట్రల్ ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ కానీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కానీ చూసినప్పుడు క్వశ్చన్ అనేది డైరెక్ట్గా ఇస్తున్నాడు. ఏ విధంగా ఇస్తున్నాడు? ప్రాథమిక విధులు అనేది రాజ్యాంగంలో ఎన్నో భాగంలో ఉంది, 4A అనే భాగంలో ఉంది. లేదా రాజ్యాంగంలోని 3వ భాగం దేని గురించి మాట్లాడుతుంది? ప్రాథమిక హక్కుల గురించి మాట్లాడుతుంది. ఇలా కొన్నిసార్లు ఈజీగా ఇస్తున్నాడు. కాబట్టి మనం దీని గురించి తెలుసుకోవాలి. నెక్స్ట్ రాజ్యాంగంలో 9వ భాగం దేని గురించి మాట్లాడుతుంది? పంచాయతీ రాజ్ వ్యవస్థ గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 243 నుంచి 243 ఓ వరకు. నెక్స్ట్ 9A భాగం దేని గురించి మాట్లాడుతుందంటే మున్సిపాలిటీల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 243P నుంచి 243 ZG వరకు. నెక్స్ట్ 9B భాగం దేని గురించి మాట్లాడుతుందంటే సహకార సంఘాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 243 ZH నుంచి 243 ZT వరకు. 10వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే షెడ్యూల్ మరియు ఆదివాసీ ప్రాంతాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 244, 244 క్యాపిటల్ ఏ. నెక్స్ట్ 11వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 245 నుంచి 263 వరకు. 12వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ఆర్థిక తదితర అంశాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 264 నుంచి 300 క్యాపిటల్ ఏ వరకు. నెక్స్ట్ 13వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే అంతరరాష్ట్రీయ వర్తక వాణిజ్యాల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 301 నుంచి 307 వరకు. 14వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసుల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 308 నుంచి 323 వరకు. నెక్స్ట్ 14 క్యాపిటల్ ఏ అనే భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ట్రిబ్యునల్ గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 323 క్యాపిటల్ ఏ నుంచి 323 క్యాపిటల్ బి. నెక్స్ట్ 15వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ఎన్నికల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 324 నుంచి 329 క్యాపిటల్ ఏ వరకు. 16వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రత్యేక నిబంధనల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 330 నుంచి 342 వరకు. నెక్స్ట్ 17వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే అధికార భాష గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 343 నుంచి 351 వరకు.
18వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే అత్యవసర పరిస్థితుల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 352 నుంచి 360 వరకు. 19వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే నానావిధ అంశముల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 361 నుంచి 367 వరకు. నెక్స్ట్, రాజ్యాంగంలోని 20వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే రాజ్యాంగ సవరణ గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఒకే ఒక ఆర్టికల్, ఆర్టికల్ 368. నెక్స్ట్, 21వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనల గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 369 నుంచి 392 వరకు. నెక్స్ట్, 22వ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే సంక్షిప్త నామం అమలులోకి రావడం దీని గురించి మాట్లాడుతుంది. దానికి సంబంధించిన ఆర్టికల్స్ 393 నుంచి 395 వరకు. ఇక్కడ వరకు 25 భాగాలు అనేవి కంప్లీట్ అయ్యాయి. కానీ నేనేం చెప్పాను మీకు, రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు 1950 జనవరి 26 నాటికి రాజ్యాంగంలో 22 భాగాలే ఉన్నాయి అని చెప్పాను. ప్రస్తుతం 25 భాగాలు అని చెప్పాను. మరి ఏ భాగాలు యాడ్ అయ్యాయి? ఇక్కడ నేను కలర్ఫుల్గా ఏవైతే పెట్టానో ఇవన్నీ కొత్తగా యాడ్ అయిన రాజ్యాంగంలోని కొత్త భాగాలు. చూడండి, 4A భాగం ఎప్పుడు యాడ్ అయింది? 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో రాజ్యాంగంలో చేర్చారు. తర్వాత 9A భాగం మున్సిపాలిటీలు ఎప్పుడు యాడ్ చేశారు? 74వ రాజ్యాంగ సవరణ ద్వారా 1992లో రాజ్యాంగంలో ఈ భాగాన్ని చేర్చారు. నెక్స్ట్ 9B భాగం సహకార సంఘాలు, ఈ భాగాన్ని రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చారంటే 97వ రాజ్యాంగ సవరణ ద్వారా 2011లో రాజ్యాంగంలో చేర్చారు. తర్వాత 14A భాగం ట్రిబ్యునల్స్ అనే భాగాన్ని రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చారంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో చేర్చారు. అంటే ఓవరాల్గా ఇక్కడ కొత్తగా యాడైన భాగాలన్నీ 1, 2, 3, 4. అంతకుముందు ఆల్రెడీ ఎన్ని ఉన్నాయి? 22 ఉన్నాయి. ప్లస్ 4 కలిపితే 26 వచ్చాయి. కానీ 7వ భాగం అనేది రాజ్యాంగంలో లేదు. 7వ భాగాన్ని 7వ రాజ్యాంగ సవరణ ద్వారా 1956లో తీసేశారు. అంటే 26లో 1 తీసేస్తే ప్రస్తుతం మనకు రాజ్యాంగంలో 25 భాగాలు ఉన్నాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరొక చిన్న విషయం అండి, ఇక్కడ చూడండి, రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయంటే 395. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడితో ఈ వీడియో అనేది కంప్లీట్ అవుతుంది. నా క్లాసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you.